అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎంతో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. మీరు మంచివారు, కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఈ రోజు ఈ రాశి వారికి శత్రులు ఎక్కువగా ఉన్నారనే విషయాన్ని గుర్తిస్తారు. ఈ వ్యాపారంలో పనిచేసే చోట కూడా ఇంటా బయట ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలను, నెగిటివ్ వ్యక్తులను దూరంగా పెట్టాలి. ఈ రోజు కేవలం పాజిటివ్ గా మాత్రం ఉండడానికి ప్రయత్నాలు చేయండి. విజయం మీ వంత అవుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఈ రోజు ఏ పని చేసినా కూడా తల్లిదండ్రుల, గురువుల ఆశీర్వాదం తీసుకోండి. మీరు చాలా చక్కని విజయాన్ని అందుకోబోతున్నారు. విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా మంచి మార్కులు సాధించగలుగుతారు. ఎవరైతే పోటీ పరీక్షల్లో పాల్గొంటున్నారో వారు ఖచ్చితంగా విజయం వరిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు శుభవార్తలను అందుకుంటారు. ఈ రోజు రాశి వారు ప్రభుత్వ పనులలో ఉన్న జాప్యం కూడా తొలగించబడుతుంది. ఆటంకాలు తొలగించబడతాయి. బ్యాంకు రుణాల కోసం ఎదురు చూస్తున్న వారికి రుణాలు అందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంటి నిర్మాణ పనులలో ఆటంకాలు కొద్దిగా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు ఈ రాశి వారు గట్టిగా ప్రయత్నించినట్లయితే ఏ విధమైన అవరోధాలైనా సరే ధైర్యంగా వాటిని తొలగించుకునే దృఢ నిశ్చయంతో పనులు చేయగలుగుతారు. భాగస్వామి సహకారంతో కొన్ని విషయాలలో సమస్యలు పరిష్కరించబడతాయి. వ్యాపార ఒప్పందాలలో జాగ్రత్తగా ఉండాలి. బంధుమిత్రులతోటి ప్రవర్తనలో సానుకూలతను తేవాలి. కుటుంబ సభ్యులతోటి సాయంత్రం సంతోషంగా గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. సన్నిహితుల సలహాలు చాలా బాగా పనికి వస్తాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమవుతుంది. ఈరోజు శుభప్రదమైన రోజుగా అవుతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశివారికి అన్ని శుభాలే కలుగుతాయి. ఆటంకాలు, అవరోధాలు అనేవి దరిచేరకుండా ఉండడం అనేది సాధ్యమవుతుంది. చేసిన ప్రతి పనిలో లాభం చేకూరుతుంది. ఈరోజు కొంత ఆస్తిపరంగా కొంతకాలంగా వివాదాలు ఉన్న ఆ వివాదాల నుండి కూడా పరిష్కారం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. దీంతో పనులన్నింటినీ పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. సన్నిహితుల నుంచి మద్దతు లభిస్తుంది. సంపాదించిన డబ్బుకు దాన ధర్మాలకు ఉపయోగిస్తే మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి సమయంలో ఏలినాటి శని ప్రభావం అవుతుంది. వ్యాపారస్తులు వ్యాపారం పని మీద విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఉద్యోగస్తుల వేతనాలు పెరుగుతాయి. మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగస్తులకు సమయం చాలా బాగా కలిసి వస్తుంది. ఈరోజు పెండింగ్ పనులన్నింటినీ కూడా పూర్తి చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరికి అనేక రకాలుగా అనేక రీతుల్లో ఆర్థిక ప్రయోజనాలు కలగబోతున్నాయి. టీచర్ వృత్తిలో ఉన్న వారికి వారి పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. దీనివల్ల అనేక లాభాలను అందుకుంటారు. ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ప్రేమలో ఉన్న వారికి వివాహం అవుతుంది. వ్యాపారస్తులు మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మనసు సంతోషంతో నిండిపోతుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. పెద్ద పెద్ద కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి.
దీంతో ఈ రోజంతా కూడా సంతోషంగా గడపబోతున్నారు. అనవసరంగా ఇతరుల విషయాలలో ఇబ్బందుల్లో మీరు వారికి సాయం చేయాలనేటటువంటి ఆలోచనలో పడకండి. ఈ రోజు మీ పని మీరు మాత్రమే చూసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పెరిగిపోతాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారు సంతోషంగా ఉంటారు. కొంతకాలంగా పెండింగ్ లో ఉన్న పనులైతే ఈ రోజుతోటి ముగిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు అవివాహితులకు వివాహ యోగం కలుగుతుంది. మంచి కుటుంబ సభ్యుల నుండి సంబంధాలు కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో విభేదాలు పరిష్కరించుకోవాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం వల్ల ఆదాయం భారీగా పెరుగుతుంది. ఏ పని తలపెట్టినా సులువుగా విజయం దక్కుతుంది. ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు పదోన్నతి లభించే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. చేపట్టిన పనుల్లో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. చిన్న ప్రయాణాలు లాభిస్తాయి. కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వారికి అనుకూలమైన రోజు. మీ మాట తీరుతో ఇతరులను ఆకట్టుకోగలుగుతారు. నూతన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. రచయితలు, మీడియా రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు అనేవి ఖచ్చితంగా లభిస్తాయి. పూర్తి ఆత్మవిశ్వాసంతో పనులు చేయటం వలన శుభవార్త అందుకుంటారు. ఈ రోజు రాశి వారికైతే అన్ని శుభాలైతే కలుగుతాయి. శుభయోగాలు పట్టబోతున్నాయి. ఆత్మవిశ్వాసం, ధైర్యం చాలా అవసరం అవుతుంది. మీకు విజయం అనేది ఖచ్చితంగా చేకూరుతుంది. స్నేహితులతో కూడా మంచి సహకారాన్ని అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. ఈ రోజు రాసారు దోష నివారణ కొరకు ఒక తమలపాకును ఉపయోగించాలి. ఆ తమలపాకును శుభ్రంగా కడిగి ఆరబెట్టి గంధం లేదా సున్నంతో రోజ్ వాటర్తో తడిపి కాండం దగ్గర ఓంకారాన్ని రాసి కింద శ్రీమనేశ్వరం రాసి అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ రావడం వల్ల అన్ని శుభాలు కలుగుతాయి. ఆటంకాలు, అవరోధాలు అనేవి తొలగించబడతాయి. అయితే ఈ రోజు రాసరికి లక్కీ సంఖ్య 5 మరియు లక్కీ కలర్ అయితే ఈ రోజు బ్రౌన్ కలర్. పరిహారంలో మరి ఈ రోజు రాశివారు మాత్రం వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొనుట మరియు శివలింగానికి జలాభిషేకం చేయటం శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.